హాయ్ గాయ్స్, ఈరోజు నా వీడియోలో వచ్చేసరికి ఈరోజు తొండం కోడి అండి. తొండం కోడి అంటే టర్కీ కోడి అంటారు కదా దాన్ని. టర్కీ కోడి వచ్చి గుడ్లు పెడుతుందండి. సో నేను చూసుకోలేదండి ఈరోజు, అంటే నిన్న సంక్రాంతి, ఈరోజు వచ్చి కనుమ అయిందండి. కనుమ రోజు నేను చూసాను ఈవినింగ్ పూట. చూసేసరికి ఈ తొండం కోడి వచ్చేసరికి తుప్పల్లో దూరిపోయి ఆ గుడ్లు పెడుతుందండి. చూసారు కదా, ఆకులు గీకులు మొత్తం కూడా తన్ని ఆ గుడ్ల మీద కప్పేసుకుంటుందండి. నేను చూసరికి ఏంటబ్బా అని చూసేసరికి అక్కడ కూర్చుని అలాగ ఉందండి చూడండి. ఆ గుడ్డు కూడా అక్కడ పెట్టేసింది. వాళ్ళకి 10 గుడ్లు పెట్టిందండి. ఆ 10 గుడ్లు కూడా మా అమ్మ తీసుకొని సేవ్ చేసింది, వేరే బొట్టలో వేసిందండి. సో నేను చూడలేదండి, ఫస్ట్ టైం మా అమ్మ నాకు చెప్తే ఇలా చూసానండి. చూసరికి గుడ్డు అక్కడ పెడుతుంది, ప్లేస్ మారుస్తుందండి, రోజుకు ఒక ప్లేస్ మారుస్తుందండి. చూసారా, పెద్ద గుడ్లు అండి. సో పెద్ద బాతులు అట్లా గుడ్లు పెడితే అంతకు ఒక గుడ్లు అండి, పెద్ద గుడ్లు పెడుతుందండి మొత్తానికి కూడా. సో మ్యాటర్ ఏంటంటే ఈ కోళ్ళు వచ్చరికి పొదుగుతాయో లేవో డౌట్ అండి. ఇప్పుడు నాటుకోళ్ళు గుడ్లు పెట్టి పిల్లలు చేస్తాయి కాబట్టి తెలుస్తుంది కాబట్టి. సో ఈ గుడ్లు అనేది ఫస్ట్ మేము పెంచుతున్నాం కాబట్టి తొండం కోళ్ళు ఇవి గుడ్లు కూడా పొదుగుతుందో లేదో చూడాలి. మొత్తం బుట్టలో పెట్టి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.